Hello everyone, welcome to Telugu Software Hub YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన ఏడబ్ల్యూఎస్ ట్యుటోరియల్లో ఒక బ్రాండ్ న్యూ సిరీస్ స్టార్ట్ చేస్తున్నామండి. That is A W S Step Functions and A W S Glue Services. జనరల్గా మన ఆఫీసెస్లో ఈ జాబ్ని ఆటోమేట్ చేయాలి లేదా ఈ టాస్క్ని ఆర్కెస్ట్రేషన్ చేయాలి అంటూ ఉంటారు. ఓకే, మన IT ఇండస్ట్రీలో మన మేనేజర్స్ కానీ లేకపోతే టీమ్స్ మీటింగ్స్లో కానీ మనకి ఈ టైప్ ఆఫ్ వర్డ్స్ వినపడతా ఉంటాయి. అసలు ఈ వర్క్ ఫ్లో ఆటోమేషన్స్ అంటే ఏంటి, వర్క్ ఫ్లో ఆర్కెస్ట్రేషన్ అంటే ఏంటి, ఈ ఏడబ్ల్యూఎస్ స్టెప్ ఫంక్షన్ అంటే ఏంటి, ఏడబ్ల్యూఎస్ Glue సర్వీసెస్ అంటే ఏంటి, why do we need all these services, right? అసలు రియల్ టైమ్ అప్లికేషన్స్లో వర్క్ ఫ్లోని ఆటోమేషన్ అండ్ ఆర్కెస్ట్రేషన్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే విషయాల గురించి ఈ సిరీస్లో క్లియర్గా నేర్చుకుందామండి. సో ఈ A W S Step Functions and Glue Services సిరీస్లో మనం ఏం నేర్చుకోబోతున్నాం అంటే, మనకి వర్క్ ఫ్లో అంటే ఏంటి, వర్క్ ఫ్లో ఆటోమేషన్ అంటే ఏంటి, వర్క్ ఫ్లో ఆర్కెస్ట్రేషన్ అంటే ఏంటి, ఈ అన్ని బేసిక్ ఫండమెంటల్స్ గురించి నేర్చుకుంటామండి. అట్ the same time ఈ work flow automation or orchestration చేయడానికి ఎటువంటి ఎన్విరాన్మెంట్ సెటప్ చేసుకోవాలి, ఏ ఏ సర్వీసెస్ కావాలి, ఆ సర్వీస్ని ఎలా ఆర్కెస్ట్రేషన్ చేయాలి, సో ఇదంతా కూడా మనం A W S Glue and Step Functions ద్వారా నేర్చుకుంటాం. ఓకే, ఈ ఎన్విరాన్మెంట్ సెటప్ కానీ లేకపోతే ఈ ఆర్కెస్ట్రేషన్ Step Functions క్రియేట్ చేసినప్పుడు రకరకాల సర్వీస్ని ఇంటిగ్రేట్ చేస్తుంటాం కదా, ఆ ఇంటిగ్రేషన్ అంతా కూడా మనం ఒక సిఎఫ్టి ద్వారా ఎలా క్రియేట్ చేసుకోవచ్చు అంటే క్లౌడ్ ఫార్మేషన్ టెంప్లెట్ అని ఉంటుంది. ఆ క్లౌడ్ ఫార్మేషన్ టెంప్లెట్ ద్వారా అంటే ఇండివిజువల్గా సర్వీసెస్ క్రియేట్ చేసుకుని మాన్యువల్గా మెయింటైన్ చేయడం కన్నా ఒక కోడ్ రాసి ఆ కోడ్ ద్వారా మనం ఈ సర్వీసెస్ అన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి. అట్ the last మనం ఈ స్టెప్ ఫంక్షన్స్లో అంటే ఈ ఆర్కెస్ట్రేషన్ చేసినప్పుడు ఏ పర్టికులర్ స్టెప్ సక్సెస్ అవుతుంది, ఫెయిల్ అవుతుంది, ఫెయిల్ అయినప్పుడు ఎలా నోటిఫై చేయాలి, ఎలాగ ఈమెయిల్ సెండ్ చేయాలి, ఈ అన్ని ఇన్ఫర్మేషన్ గురించి మనం will learn in this particular series. So friends, ఈ topics like A W S Step Functions and A W S Glue Services నేర్చుకోవడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇవి కేవలం టూల్స్ మాత్రమే కాదండి. ఈ టైప్ ఆఫ్ ఆర్కెస్ట్రేషన్ స్కిల్స్ అంటే work flow automation and orchestration skills నేర్చుకోవడం వల్ల మీ రెజ్యూమ్లో Weightage పెరుగుతుందండి. ఎందుకంటే ఇవన్నీ కూడా హై డిమాండ్ స్కిల్స్ అని చెప్పొచ్చు. జనరల్గా మీరు ఒక ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ కానీ లేదా ఒక స్టార్టప్ కంపెనీలో కానీ చూస్తే developer himself can do both development at the same time I T infrastructure handling, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని హ్యాండిల్ చేస్తూ డెవలప్మెంట్ కూడా చేస్తుంటాడు. సో ఇప్పుడు మనం ఏడబ్ల్యూఎస్ సర్వీసెస్ అన్ని ఆర్కెస్ట్రేషన్ చేయగలిగితే then you are a you know You can handle your infrastructure. అంటే మీ సా మీ యొక్క అప్లికేషన్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరే హ్యాండిల్ చేస్తున్నట్టు కదా, రైట్? సో అది ఒక సిగ్నిఫికెంట్ వాల్యూ అనేది మీ ప్రొఫైల్లోకి యాడ్ అవుతుంది అనమాట. ఓకే, దీనివల్ల మీకు ఒక గుడ్ ఎంటర్ప్రైజ్ ఎక్స్పోజర్ వస్తుంది. అంటే ఎంటర్ప్రైజ్ లెవెల్ అప్లికేషన్స్లో ఈ టైప్ ఆఫ్ ఆటోమేషన్స్, ఆర్కెస్ట్రేషన్స్ చేయడం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు ఒక బ్రాడర్ వ్యూలో అర్థమవుతుంది. మీరు కనుక మీ కెరియర్లో ఒక సొల్యూషన్ ఆర్కిటెక్ట్ కింద వెళ్ళాలి అనుకుంటే ఇలాంటి టైప్ ఆఫ్ ఏడబ్ల్యూఎస్ సర్వీసెస్ని నేర్చుకోవడం, అంటే దానివల్ల అసలు ఎండ్ టు ఎండ్ ఆటోమేషన్ ఎట్లా జరుగుతుందో నేర్చుకోవడం వల్ల మీరు నెక్స్ట్ లెవెల్కి కెరియర్లో గ్రో అవుతారండి. ఇక ఈ సిరీస్లో ఏం నేర్చుకోబోతున్నాం అనేది మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నామండి. What we learn అనే దాని గురించి మనం ఎజెండాలో చెప్పుకున్నాం. లైక్ వర్క్ ఫ్లో ఆటోమేషన్ అంటే ఏంటి, వర్క్ ఫ్లో ఆర్కెస్ట్రేషన్ అంటే ఏంటి, అలాగే ఏ ఏడబ్ల్యూఎస్ సర్వీసెస్ నేర్చుకుంటున్నాం అంటే Step Functions, Glue services, DynamoDB, okay, S three bucket, ఇవన్నిటి గురించి we are going to learn in deep. అట్లాగే you know implementation, ఒక రియల్ టైమ్ ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ ఎట్లా చేయాలి, బెస్ట్ ప్రాక్టీసెస్ ఏం ఫాలో అవ్వాలి ఎంటర్ప్రైజ్ లెవెల్లో, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకుంటామండి ఈ సిరీస్లో. Okay, the story background and implementation. నేను ఈ A W S Step Functions and Glue services నేర్చుకోవడానికి ఒక చిన్న స్టోరీ ఉందండి. Back in the mid of twenty twenty three, అంటే ఏప్రిల్ అండ్ మే మంత్లో, ఓకే, మా మేనేజర్ నన్ను పిలిచి ఒక రిక్వైర్మెంట్ చెప్పారనమాట. అదేంటంటే మన అప్లికేషన్స్లో యూజర్స్ యొక్క క్లిక్ ఈవెంట్స్ని మనం ట్రాక్ చేయాలి. ఓకే, దానికి ఒక సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయమని చెప్పారు. సింపుల్గా చెప్పాలంటే మా అప్లికేషన్లో యూజర్స్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఏ ఫీచర్స్ని ఎక్కువ యాక్సెస్ చేయగలుగుతున్నారు, ఓకే, ఏ పేజ్ నుంచి ఏ పేజ్కి ఎక్కువగా నావిగేట్ అవుతున్నారు, అలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని దాన్ని బట్టి మన యొక్క అప్లికేషన్ని, అంటే మా యొక్క అప్లికేషన్ని ఎలా ఇంప్రూవ్ చేయాలనే దాని మీద మనం డిస్కస్ చేసుకోవాలి అని చెప్పి ఒక టాస్క్ అనేది నాకు ఇచ్చారన్నమాట. ఓకే, జనరల్గా ఈ ఇవి ఈ అన్నిటిని మనం ఈ క్లిక్ ఈవెంట్స్ అన్నిటికి మనం ఏమంటాం అంటే అనలైటిక్స్ అంటాం. ఈ అనలైటిక్స్ డేటా ఆధారంగా మనం అప్లికేషన్ని ఎంత బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అంటే you know performance కానీ లేకపోతే data you know data talks అని చెప్పొచ్చు. అంటే మన దగ్గర డేటా ఉంటే అది మనకి చాలా క్లియర్ పిక్చర్ ఇస్తుంది అనమాట. అసలు పర్ డే నాకు టెన్ థౌసండ్ యూజర్స్ కనెక్ట్ అవుతుంటారు, లేదా you know ten to fifteen thousand users connect అవుతుంటారు. ఆ యూజర్స్ కొంతమంది నా పేజ్కి వచ్చి మళ్ళీ you know క్విక్గా పేజ్ నుంచి బయటకు వెళ్ళిపోతుంటారు. కానీ ఆ పేజ్ని ఎంత బాగా ఎంగేజ్ చేయగలుగుతాం అంటే యూజర్స్ని ఎంత బాగా ఎంగేజ్ చేయగలుగుతాం, ఓకే, ఆ యూజర్స్ ఏ పేజ్ మీద, అంటే మా అప్లికేషన్లో ఒక ఫైవ్ టు టెన్ పేజెస్ ఉంటాయి. ఆ అప్లికేషన్స్లో ఏ పేజెస్ మీద ఎక్కువ యూజర్ ఉంటున్నారు, వాటి మీద నేను యాడ్స్ చూపిస్తే ఏమవుతుంది, ఈ ఇంత ఇన్ఫర్మేషన్ కూడా మనం అనలిటిక్స్ ద్వారా అంటే ఈ క్లిక్ ఈవెంట్స్ ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. So that is the simple background అని చెప్పచ్చు. ఇక్కడ నా గోల్ ఏంటంటే యూజర్స్ బిహేవియర్ అంటే మా మేనేజర్ గోల్ కానీ లేకపోతే మా టీమ్ గోల్ కానీ ఏంటంటే యూజర్ ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఓకే, ఏ ఏ ఫీచర్స్ని మనం ట్రాక్ చేయొచ్చు. సో దాన్ని బట్టి మనం ఒక ప్రాపర్ సొల్యూషన్ బిల్డ్ చేయాలన్నమాట. ఓకే, సో దీన్నే మనం ఒక అప్లికేషన్ అనలిటిక్స్ అని చెప్పొచ్చు అనమాట. కాన్సెప్ట్ ఏంటంటే we are building a an application analytics. దీనివల్ల మనం అప్లికేషన్ బాగా ఇంప్రూవ్ చేయొచ్చు. That is called a business value. అంటే మనం మేనేజర్ నాకు ఒక టాస్క్ ఇచ్చినప్పుడు దాని యొక్క బిజినెస్ వాల్యూని కూడా టీంకి చెప్తాడు అనమాట. అంటే ఆల్రెడీ ఇదంతా కూడా మేనేజర్ కానీ, you know programme managers కానీ, లేకపోతే బిజినెస్ కానీ వాళ్ళందరూ కూర్చుని నాకు ఈ పర్టికులర్ టాస్క్ ఉంటే నా అప్లికేషన్ నేను చాలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఎక్కువ ఎక్కువ యూజర్స్ని నేను నా పేజ్ మీద గెట్ చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా వాళ్ళు హై లెవెల్లో డిస్కస్ చేసుకుంటారు. చేసుకుని then they come to the engineering team. So మా ఇంజనీరింగ్ మేనేజర్ ఏం చేశారు, దాని గురించి ఒక కాన్సెప్ట్ చెప్తూ బిజినెస్ వాల్యూ కూడా చెప్పారన్నమాట. దీనివల్ల మనకి మన అప్లికేషన్ యొక్క పెర్ఫార్మెన్స్ కానీ, అట్ the same time మన అప్లికేషన్ మీద యూజర్స్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళని ఎలా ఇంప్రూవ్ చేయాలి అనే దాని మీద మనకి అనలిటిక్స్ కావాలని చెప్పారు. That is the business value. So నేనేం చేశాను, నేను మొత్తం సొల్యూషన్లో ఏం ఏమైందంటే జనరల్గా మనకి ఫ్రంట్ ఎండ్లో ఒక ఏపీఐ కాల్ చేసి, అంటే ఏదైనా ఒక బటన్ క్లిక్ చేస్తే ఆ button, that is a click event, right? ఆ బటన్ క్లిక్ చేసినప్పుడు ఆ ఫ్రంట్ ఎండ్ ద్వారా ఆ క్లిక్ జరిగినప్పుడు ఒక ఏపీఐ కాల్ చేసి ఏ బటన్ క్లిక్ చేశారు, అది ఏంటి, ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం ఆ ఏపీఐలో పంపించి డేటాబేస్లో స్టోర్ చేయాలన్నమాట. సో దీనికి జనరల్గా మనకి ఏం కావాలి, ఒక ఏపీఐ ఎండ్ పాయింట్ కావాలి. Okay, at the same time డీబీలో store చేయాలి కాబట్టి మనకు ఒక డీబీ కావాలి. సో ఏపీఐ ద్వారా వెళ్ళిన డేటాని ప్రాసెస్ చేసి డీబీలో స్టోర్ చేయాలి. సో అలా చేయాలంటే ఒక సర్వర్ కూడా కావాలి మనకి. సో నేను ఆ డేటా, ఆ క్లిక్ ఈవెంట్స్ డేటాని కానీ ఏదైనా చూస్తే, ఆ ప్యాటర్న్ చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే నాకు సర్వర్ అవసరంలా. సో నేను ఎటువంటి కోడ్ లేకుండా ఒక సింపుల్ సొల్యూషన్ డెవలప్ చేశాను, రైట్? సో అదేంటంటే ఒక సింపుల్ ఏపీఐ గేట్వే తీసుకుని with the help of you know V T L language, అంటే ఏపీఐ గేట్వే ఒక విటిఎల్ లాంగ్వేజ్ అనేది ప్రొవైడ్ చేశాడు. ఆ లాంగ్వేజ్ యూస్ చేసుకుని మనకి ఎటువంటి సర్వర్ కానీ లాంబ్డా కానీ అవసరం లేకుండా డైరెక్ట్గా డైనమోడీబీలో డేటా పుష్ చేసుకోవచ్చు అనమాట. నాకు ఇక్కడ అనలిటిక్స్ డేటా ప్యాటర్న్ తెలిసింది, ఎట్లా ఉంటుంది the JSON format అంతా ఎలా ఉంటుంది అంటే తెలిసింది నాకు. సో నేను ఏం చేశాను, ఒక ఏపీఐ గేట్వే తీసుకుని దానికి డైరెక్ట్గా DynamoDB కనెక్ట్ చేసి సింపుల్గా డేటా అనేది పుష్ చేశాను అనమాట. ఓకే, చాలా సింపుల్గా డెవలప్ చేశాను నేను. దీని గురించి ఈ ఫుల్ ఇంట్రడక్షన్ అంటే ఈ ఫుల్ ఇంప్లిమెంటేషన్ అండ్ ఇంటిగ్రేషన్ గురించి నేను ఆల్రెడీ ఈ వీడియోలో చెప్పానండి. Stop losing analytics data, reliable beacon signals you need in the front end front end application. Okay, so ఈ గో త్రూ this. మీరు ఈ I strongly recommend to go through this video and understand how I'm sending the events into the DynamoDB. Okay, ఇంతవరకు బాగానే ఉందండి. I created everything and you know డైనమోడీబీలో, I mean front ఎండ్లో యూజర్స్ ఏ యాక్షన్స్ క్లిక్ చేసినా సరే, ఏ బటన్ కానీ స్క్రోల్ కానీ ఏది జరిగినా సరే ఆ డేటా అంతా కూడా నాకు DynamoDBలో స్టోర్ అవుతుంది. కాకపోతే ఇక్కడ మా మేనేజర్ వచ్చి చిన్న ట్విస్ట్ ఇచ్చారు. అంటే యాక్చువల్గా రిక్వైర్మెంట్ డిస్కస్ చేసుకున్నప్పుడు ఈ టాపిక్ రాలా. DynamoDB ఎందుకు స్పెసిఫై చేశారంటే సింపుల్గా మనం జేసన్ ఫార్మాట్లో డేటా స్టోర్ చేసుకోవచ్చు కదా అన్నట్టు DynamoDB యూజ్ చేసాం. వాళ్ళు ముందుగానే మాకు ఏం చెప్పలేదంటే ఈ స్టోర్ అయిన డేటాని మనం ఎలా కన్జ్యూమ్ చేసుకుంటాం అంటే అది మాకు ఒక సెపరేట్ అనలిటిక్స్ టీమ్ ఉంటుందండి. ఆ అనలిటిక్స్ టీమ్కి ఎలా పంపించాలి అన్న విషయం గురించి ఎక్కడ డిస్కషన్ జరగలేదు. ఈవెన్ అనలిటిక్స్ టీమ్ కూడా అది కాల్ అవుట్ చేయలేదన్నమాట మీటింగ్స్లో. కాకపోతే you know again engineering టీంకి వచ్చేసరికి చిన్న ట్విస్ట్ కింద మారింది అది. సిచ్యువేషన్ ఏంటంటే మనకి ఆల్రెడీ సిస్టమ్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, DynamoDBలో డేటా వెళ్ళిపోతుంది. ఇక్కడ మేనేజర్ వచ్చి, అంటే ఇంతవరకు బాగానే ఉంది, సిస్టమ్ రన్ అవుతుంది, చెప్పాం కదా డేటా అంతా కూడా మనకు స్టోర్ అవుతుందని. ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే మా మేనేజర్ ఒక కాల్ సెటప్ చేసి, కిరణ్ ఈ డేటాని మన అనలిటిక్స్ టీమ్కి షేర్ చేయాలి అని అన్నారు అనమాట. నేను కాన్ఫిడెంట్గా ఓకే, మా మేనేజర్ పేరు మైక్ అండి, ఓకే మైక్ డేటా DynamoDBలో ఉంది, వాళ్ళకి యాక్సెస్ ఇద్దాం అంటే ఐఎం రోల్ మనం ఇస్తే సరిపోతుంది కదా. ఒక ఏడబ్ల్యూఎస్ ఐఎం రోల్ క్రియేట్ చేసి లేకపోతే యూజర్ క్రియేట్ చేసి వాళ్ళకి ఇచ్చామనుకోండి, so that they can analytics team can access. కానీ మా మేనేజర్ ఏమన్నాడంటే, కానీ అనలిటిక్స్ టీం వాళ్ళు ఏమంటున్నారంటే మాకు DynamoDB నుండి డేటా వద్దు, మేము డైరెక్ట్గా DynamoDB మీద ఎనల అనాలిసిస్ పెర్ఫామ్ చేయలేము అంటున్నారు. So they want proper JSON format of data. మనం ప్రతి అంటే మనం అనలిటిక్స్లో పాస్ చేసే డేటా అంతా కూడా ఒక ప్రాపర్ జేసన్ ఫార్మాట్లో పాస్ చేయాలంటున్నారు. DynamoDBలో ఏంటంటే మనకి మార్షలింగ్ అండ్ అన్మార్షలింగ్ ఫార్మాట్స్లో ఉంటాయండి. సో మార్షల్ ఫార్మాట్లో ఉంటుంది కాబట్టి మనకి ఒక వాల్యూ స్ట్రింగ్ అయితే దాని స్ట్రింగ్ రిప్రజెంటేషన్ కూడా ఉంటుంది, ఒక వాల్యూ నంబర్ అయితే నంబర్ అనే రిప్రజెంటేషన్ కూడా ఉంటుంది. అట్లా వద్దంట మనకి, వాళ్ళకి ప్యూర్ జేసన్ ఫార్మాట్లో కావాలి. ఆల్రెడీ ప్రొడక్షన్లోకి వెళ్ళిపోయింది, థౌజండ్స్ ఆఫ్ ఈవెంట్స్ అనేది డేటా DynamoDBలో ఉంది. ఇప్పుడు మనం దాన్ని ఫిల్టర్ చేసి చేయాలంటే మాన్యువల్గా అయితే కష్టం అండి, రైట్? అది కూడా వాళ్ళకి ఎస్ త్రీ బకెట్లో డేటా ఉండాలని చెప్పారన్నమాట. ఎందుకంటే దానికి కాస్ట్ తగ్గుతుంది. వాళ్ళు ఎస్ త్రీ బకెట్ క్రియేట్ చేసుకున్నారు వాళ్ళు. అంటే యాక్చువల్గా మేము మళ్ళీ ఒక ఎస్క్యూఎల్ టేబుల్ క్రియేట్ చేసి మొత్తం డేటా అంతా కూడా సెపరేట్గా పాస్ చేద్దాం అనుకున్నారు. కానీ but due to time crunch మాకు అంత టైం లేదు. అంటే డైరెక్ట్గా DynamoDB డేటానే వాళ్ళకి ఎస్ త్రీలో స్టోర్ చేయాలన్నమాట. సో నాకు ఇంకా ఆప్షన్ లేదు, ఒప్పుకోక తప్ప తప్పలేదు నాకు. ఓకే, కొంచెం డిస్కషన్ అయితే జరిగిందండి, బట్ అనలిటిక్స్ టీం ఒప్పుకోలేదు. సో అప్పుడు ఏమైందంటే నాకున్న ఛాలెంజ్ ఏంటంటే, ఇప్పుడు ఇదివరకు నాకున్న ఛాలెంజ్ ఏంటి, సింపుల్గా డైనమో అంటే ఫ్రంట్ ఎండ్లో ఉన్న డేటాని, ఫ్రంట్ ఎండ్లో క్లిక్ ఈవెంట్స్ని DynamoDBలో స్టోర్ చేయాలి. దానికి కోడ్ లేకుండా సింపుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఇచ్చానండి. ఏది ఏపీఐ గేట్వే క్రియేట్ చేశాను, DynamoDB DynamoDBలో డేటా పాస్ చేశాను, అంతే. ఎటువంటి ల్యాండా కానీ ఏం వాడలేదు. కానీ ఇప్పుడు వచ్చిన ఛాలెంజ్ ఏంటంటే నా ముందు based on the new requirement, okay, format అనేది ప్యూర్ జేసన్ ఫార్మాట్లో ఉండాలి. అంటే DynamoDBలో ఉన్న డేటా ఫార్మాట్ని మనం మార్చి ప్యూర్ జేసన్ ఫార్మాట్లో పంపించాలన్నమాట. ఓకే, అంటే డేటాను ఎక్స్ట్రాక్ట్ చేసి అది ప్యూర్ జేసన్ ఫార్మాట్ కింద ట్రాన్స్ఫార్మ్ చేసి అండ్ ఎస్ త్రీలో లోడ్ చేయాలి. నేను ఇక్కడ మూడు పదాలు వాడానండి, ఎక్స్ట్రాక్ట్, ట్రాన్స్ఫార్మ్ అండ్ లోడ్. దీన్ని ఈటీఎల్స్ అంటారు, ఈటీఎల్ పైప్ లైన్స్. ఓకే, మీరు ఎక్కడైనా వినండి, ఈటీఎల్ పైప్ లైన్ పైప్ లైన్ అంటే డేటాను ఎక్స్ట్రాక్ట్ చేసి ట్రాన్స్ఫార్మ్ చేసి లోడ్ చేయడం అనమాట. జనరల్గా ఈ మిషన్ లెర్నింగ్ అప్లికేషన్స్ వాటిల్లో చాలా బాగా మనకి ఈ ఈటీఎల్ పైప్ లైన్స్ గురించి మాట్లాడుతుంటాం. ఓకే, ఈ మిషన్ లెర్నింగ్ అప్లికేషన్స్లో చూస్తే రా డేటా ఉంటుంది. ఆ రా డేటాని ట్రాన్స్ఫార్మ్ చేసి ప్రాసెస్ చేసి వేరే సెపరేట్ స్టోర్లో స్టోర్ చేస్తుంటారు, లైక్ ఎస్ త్రీ బకెట్. అప్పుడు దాని మీద మనం ఏదైనా కొత్త services, you know A W S Glue services కానీ ఏదో డిఫరెంట్ సర్వీసెస్ యూస్ చేసి మనం ఆ ఎస్ త్రీ బకెట్ మీద పెర్ఫామ్ చేయొచ్చు అనమాట. దీన్నే data warehousing or you know big data analytics అని చెప్తూ ఉంటారు. బిగ్ డేటా అనలిటిక్స్ అన్నప్పుడు మనం ఎస్ త్రీ బకెట్లో డేటా ఉంది కదా, ఇది మళ్ళీ వాళ్ళు ఒక సెపరేట్ you know red shift కానీ, అంటే రెడ్ షిఫ్ట్ అనేది ఒక ఏడబ్ల్యూఎస్ సర్వీస్ అండి. ఆ రెడ్ షిఫ్ట్ కానీ లేదంటే డేటా బ్రిక్స్ అదొక సర్వీస్ అండి. ఈ డేటా అంతా కూడా ఆ బిగ్ డేటా అనలిటిక్స్ టూల్స్లో ఇంపోర్ట్ చేస్తారనమాట. ఓకే, అర్థమైంది కదండి. ఇక్కడ మనం ఒక చిన్న పాయింట్ నేర్చుకున్నాం, that is extract, transform, load, అంటే ఈటీఎల్ పైప్ లైన్స్. ఓకే, మనం ఈ A W S Step Functions and Glue services use చేసి ఇటువంటి ఈటీఎల్ పైప్ లైన్స్ని బిల్డ్ చేయొచ్చు అనమాట. సో నా టాస్క్ ఏంటి? Read the data from the DynamoDB, transform the DynamoDB data format into pure JSON format and store it into S three bucket. This is my simple task. సింపుల్గానే ఉంటుంది అనుకోండి, but it tooks a lot of time. So మనం ఈ ఈటీఎల్ పైప్ లైన్ బిల్డ్ చేసేసరికి ఈ సిరీస్లో మనం కొన్ని కాన్సెప్ట్స్ నేర్చుకుంటామండి. That is automation and orchestration. అంటే వర్క్ ఫ్లో ఆటోమేషన్ అంటే ఏంటి, వర్క్ ఫ్లో ఆర్కెస్ట్రేషన్ అంటే ఏంటి, వీటి గురించి డీటెయిల్గా తెలుసుకుంటాం అనమాట. సింపుల్గా ఇక్కడ మనం చూడండి, ఆటోమేషన్ అంటే ఒక సింగిల్ టాస్క్ని ఆటోమేటిక్గా కంటిన్యూస్గా రన్ చేయడం అంటే. మీరు ఒక జెంకిన్స్ జాబ్ తీసుకుంటే జెంకిన్స్ అనే టూల్లో మనం everyday day to day jobs run చేస్తూ ఉంటాం. For example, you know end of the day మా మేనేజర్కి జీరా స్టోరీస్ మీద ఒక రిపోర్ట్ పంపించాలండి. Okay, so end of the day by five P M మొత్తం డెవలపర్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క టికెట్స్ మీద, జీరా టికెట్స్ మీద స్టేటస్ అప్డేట్ చేయగానే అట్ సిక్స్ ఓ క్లాక్ మొత్తం ఆ కామెంట్స్ అన్ని రీడ్ చేసి ఎంతవరకు ప్రోగ్రెస్ అయిందనేది మనం మా మేనేజర్కి ఈమెయిల్ పంపించాలి. అది ఎవ్రీడే ఈమెయిల్ అనేది పంపించాలన్నమాట. That is an automation. ఒక టాస్క్ అంటే ఆ స్టేటస్ తెలియడం కోసం మా మేనేజర్ ఏం చేశాడు, ఒక టాస్క్ని ఆటోమేట్ చేయాలని చెప్పారు. So we implemented it. Okay, అలాగే మనం ఒక ఈమెయిల్ పంపించడం కానీ, లేకపోతే ఒక స్విచ్ ఆన్ చేయడం, ఇవన్నిటిని ఇవన్నిటిని కూడా మనం టాస్క్ అనే చెప్పొచ్చు. స్విచ్చింగ్ ఆన్, ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్పాను కదండి, switching on light or sending an email, all these are simple task. ఆ టాస్క్ని మనం ఆటోమేట్ చేస్తాం అనమాట. ఆ ఈమెయిల్ సెండ్ చేయడం కానీ, అంటే ఈమెయిల్ సెండ్ చేయాలంటే మీరు బటన్ క్లిక్ చేయాలి, అవుట్లుక్లోకి వెళ్ళి సెండ్ ఈమెయిల్ అని కొట్టాలి, ఈమెయిల్ అంతా డ్రాఫ్ట్ చేసి. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో, స్టేటస్ రిపోర్ట్ అనే ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో, మేము జీరా ఏపీఐస్ యూజ్ చేసి దాని యొక్క కామెంట్స్లో ఉన్న డేటాను రీడ్ చేసి మా సిస్టమ్ అర్థం చేసుకుని accordingly it will create you know some status. ఆ టికెట్ మీద స్టేటస్ ఎంత కంప్లీట్ అయింది, ఎంత కంప్లీట్ అయింది స్టేటస్ ఇన్ఫర్మేషన్ మా మేనేజర్కి ఒక ఈమెయిల్ ఫార్మాట్లో పంపుతుంది అనమాట. అంటే ఆ టాస్క్ మొత్తం కూడా ఆటోమేట్ చేస్తాం, ఇంకెవరు కూడా సెపరేట్గా ఈమెయిల్ పంపించాలి లేకపోతే డ్రాఫ్ట్ చేయాలని అది ఉండదు. That is called automation. Orchestration ఏంటంటే ఇక్కడ మనకి మల్టిపుల్ ఆటోమేటిక్ టాస్క్ని ఒకదాని ఒక ఒకదాని తర్వాత ఒకటి కనెక్ట్ చేసి ఒక కంటిన్యూస్ ఫ్లోని హ్యాండిల్ చేయడానికి వాడతాం అనమాట, ఒక లాజికల్ ఫ్లో. అదే మనం ఈ సిరీస్లో నేర్చుకోబోతున్నాం. ఒక DynamoDBలో ఉన్న డేటాని ఎస్ త్రీ బకెట్లో ప్యూర్ జేసన్ ఫార్మాట్లో పంపించాలి. ఎవ్రీ వన్ అవర్ పంపించాలి, ఎవ్రీ వన్ అవర్కి అప్డేట్ చేస్తూ ఉండాలి. అప్పుడు మా అనలిటిక్స్ టీం వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ ఎస్ త్రీ బకెట్ నుంచి ఉన్న డేటాని తీసుకుని వాళ్ళు అనలిటిక్స్ ప్రిపేర్ చేస్తారు. ఓకే, ఇక్కడ మనకి ఈ ఈటీఎల్ పైప్ లైన్ బిల్డ్ చేసేసరికి ఏదైతే సొల్యూషన్ మనం మాట్లాడుకుంటున్నామో, ఈ ఆటోమేషన్ ఆర్కెస్ట్రేషన్ గురించి మాట్లాడుకుంటున్నామో, దానికి కొన్ని సర్వీసెస్ ఏడబ్ల్యూఎస్ వారు ప్రొవైడ్ చేస్తున్నాడండి. అదే ఏడబ్ల్యూఎస్ Step Functions. ఇది ఆర్కెస్ట్రేషన్ కోసం వాడుకోవచ్చు అనమాట. అలాగే the glue, ఈ గ్లూ ఏం చేస్తుందంటే ఒక వర్కర్ కింద పనిచేస్తుంది. ఆ వర్కర్ యూజ్ చేసి ఒక టాస్క్ని మనం, అంటే ఇప్పుడు ఈటీఎల్ పైప్ లైన్లో డేటాని ట్రాన్స్ఫార్మ్ చేయాలన్నాం కదా, DynamoDBలో ఉన్న డేటాని ప్యూర్ జేసన్ ఫార్మాట్ కింద కన్వర్ట్ చేయాలని చెప్పాను కదా, అది గ్లూ చూసుకుంటుంది అనమాట. మరి DynamoDBలో ఇంక్రిమెంటల్ వైజ్ డేటా రీడ్ చేయాలంటే డైరెక్ట్గా గ్లూ చూడదండి. మనకి ఒక సెపరేట్ సర్వీస్ ఉంటుంది, export in time in DynamoDB. So ఆ ఆ స్టెప్స్ అన్నీ కూడా ఈ స్టెప్ ఫంక్షన్ ద్వారా మనం లాజికల్గా హ్యాండిల్ చేసుకుంటాం అనమాట. మీకు నెక్స్ట్ ఇమేజ్లు చూపిస్తాను మీకు. లైక్ this, ఇది కదా మన DynamoDBలో ఉన్న డేటాని స్టెప్ ఫంక్షన్ ఏం చేస్తుంది, రీడ్ చేసి ఏడబ్ల్యూఎస్ గ్లూకి ఇచ్చి ఆ తర్వాత అంటే డేటాని ట్రాన్స్ఫార్మ్ చేసి ఎస్ త్రీ బకెట్కి ఇస్తుంది అనమాట. మీరు ఇక్కడ చూడండి, ఇదంతా కూడా స్టెప్ ఫంక్షన్ అనమాట, నేను బిల్డ్ చేసిన సొల్యూషన్. ఇక్కడ ఇదం దీని అంతటి కూడా మనం ఏడబ్ల్యూఎస్ స్టెప్ ఫంక్షన్లో బిల్డ్ చేయొచ్చు అనమాట. ఇవన్నీ కూడా స్టెప్స్ అనమాట. ఫస్ట్ స్టెప్ ఏంటి, గెట్ లాస్ట్ ఎక్స్పోర్ట్ స్టేట్. DynamoDBలో ఉన్న లాస్ట్ ఎక్స్పోర్ట్ ఏదైతే జరిగిందో అక్కడ నుంచి డేటా రీడ్ చెయ్యి. ఓకే, ఆ ఆ ప్రాసెస్ అంతా ఈ పర్టికులర్ సెక్షన్ చూసుకుంటుందండి. వన్స్ ఈ డేటా అంతా ఎక్స్పోర్ట్ అయిన తర్వాత అది మనం గ్లూకి ఇస్తాం అనమాట. గ్లూ ఏం చేస్తుంది, వచ్చిన డేటా DynamoDB ఫార్మాట్ని ప్యూర్ జేసన్ ఫార్మాట్ కింద కన్వర్ట్ చేస్తుంది. కన్వర్ట్ చేసి ఇదే ఎస్ త్రీ బకెట్లో పుష్ చేస్తుంది అనమాట. సో ఈ టాస్క్ మనకి మనం మాన్యువల్గా చేయాలంటే చాలా టీడియస్ టాస్క్ అండి. బట్ ఈ స్టెప్ ఫంక్షన్ ఏం చేస్తుంది, ఆటోమేటిక్గా it will handle all the process in one single shot. Okay, and ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే స్టెప్ ఫంక్షన్స్లో ఎర్రర్ హ్యాండ్లింగ్ కూడా బాగుంటుందండి. ఏదైనా ఒక పర్టికులర్ స్టెప్ ఫంక్షన్ దగ్గర, అంటే ఒక పర్టికులర్ స్టెప్ దగ్గర ఆ స్టెప్ ఫంక్షన్ ఫెయిల్ అయితే మనం ఇమీడియట్గా దాన్ని ఫెయిల్డ్ స్టేట్ నుంచి ఒక అలర్ట్ కూడా పంపించవచ్చు అనమాట. ఓకే, ఒక నోటిఫికేషన్, ఈమెయిల్ ఏదైనా పంపించవచ్చు అనమాట. ఓకే, సో దీన్ని బట్టి మనం we are going to learn all these technologies like A W S Step Functions, Glue, transformation అంటే ఎలా చేయాలి, ఇవన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం ఈ సిరీస్లో. ఓకే, చూసారా ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వైర్మెంట్ నుండి స్టార్ట్ అయ్యి ఒక ఎంటర్ప్రైజ్ ఆర్కెస్ట్రేషన్ లెవెల్ వర్క్ ఫ్లోని ఎలా ఆటోమేట్ చేయాలి లేదా ఎలా ఆర్కెస్ట్రేషన్ చేయాలి అనేది చూసామండి, రైట్? సో నెక్స్ట్ సిరీస్లో, నెక్స్ట్ సెట్ ఆఫ్ వీడియోస్లో మనం దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలో కూడా చూద్దాం. ఈ హ్యాండ్స్ ఆన్ చేసేటప్పుడు మనం స్టెప్ ఫంక్షన్ స్టేట్ మెషిన్ ఎలా రాయాలి, గ్లూ జాబ్స్ ఎలా క్రియేట్ చేయాలి, కోడ్ ఎలా రాయాలి, ఇవన్నిటి గురించి డిస్కస్ చేద్దాం. ఇవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే please subscribe to our YouTube channel and bell ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది కూడా. Thank you, bye.